Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TSPSC గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా తెలుగు మీడియానికి సంబంధించిన రెండు కోర్సులు అయితే తీసుకురావడం జరిగింది. తెలుగు మీడియం వచ్చేసి 299 అండ్ ఇంగ్లీష్ మీడియం వచ్చేసి 399 రూపీస్కి అయితే అందిస్తున్నాం. సో విత్ ఇన్ 2 డేస్లో ఈ ప్రైస్ అయితే పెరుగుతుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ 1 or 2 డేస్లో తీసుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన న్యూ కోర్సెస్ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియానికి సంబంధించిన కోర్సెస్ కూడా తీసుకురావడం జరిగింది. ఇంకా ఏపీపీఎస్సీ, TSPSCకి సంబంధించినటువంటి general studies short hand writing notes కూడా ఉంది. ఇంకా లాస్ట్ 12 మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ PDF అనేది 49 రూపీస్కి అందిస్తున్నాం. సో ఇది కూడా ఈ 1 or 2 days మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇవాళ రేపు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసి నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి 11,062 పోస్టులతో రేపు డిఎస్సి నోటిఫికేషన్ అంటూ మనం సాక్షి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో డిఎస్సి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఇక దీంతో పాటు మిగతా నోటిఫికేషన్లు కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మే 3వ వారంలో పరీక్ష, 10 రోజుల పాటు నిర్వహణ, పాత నోటిఫికేషన్కు వచ్చిన దరఖాస్తులను పరిగణనలోకి తీసుకునేలా సాఫ్ట్వేర్ తయారీ, గత డిఎస్సి కన్నా పోస్టుల సంఖ్య పెరగడంతో భారీగా దరఖాస్తులు రావచ్చని అంచనా, ప్రశ్నపత్రాల మొదలు ఫలితాల వరకు సాంకేతికతను వినియోగించేలా కసరత్తు అని చెప్పేసి ఇక్కడ మనం సాక్షిలో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. సో రాష్ట్రంలో ఉపాధ్యాయ నియామకాలకు సంబంధించిన డిఎస్సి నోటిఫికేషన్ను గురువారం వెలువడే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మే 3వ వారంలో పరీక్ష నిర్వహించాలని నిర్ణయించినటువంటి అధికారులు ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. సో 10 రోజుల పాటు పరీక్ష నిర్వహించే వీలుందని, ఇప్పటికే పరీక్షల షెడ్యూల్ కూడా ఖరారైనట్లు విశ్వసనీయంగా తెలిసిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం 11,062 టీచర్ పోస్టులను విద్యాశాఖ ప్రతిపాదించగా దీనికి ఆర్థిక శాఖ అనుమతి కూడా లభించింది. దీంతో నోటిఫికేషన్ వెలువడమే తరువాయి. వాస్తవానికి బుధవారమే నోటిఫికేషన్ ఇవ్వాలని భావించిన షెడ్యూల్ ఖరారు సాఫ్ట్వేర్ రూపకల్పనకు తుది మెరుగులు దిద్దాల్సి ఉండడంతో ఒకరోజు ఆలస్యంగా కావచ్చని అధికారులు తెలిపారు. సో గత ఏడాది 5,089 పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు. సో వాటితో పాటు కొత్త పోస్టులు కలుపుకొని డిఎస్సి నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈ కారణంగా పాత నోటిఫికేషన్ రద్దు చేశారు. అయితే గతంలో వచ్చినటువంటి దరఖాస్తులను పరిగణలోకి తీసుకునేలా సాఫ్ట్వేర్కు రూపకల్పన చేసినట్లు ఇక్కడైతే మనం చూడవచ్చు. ఎస్జిటి పోస్టులే ఎక్కువ అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో విద్యాశాఖలో మొత్తం 21,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు లెక్కగట్టారు. అయితే వాటిలో ఎస్జిటీలకు నేరుగా నియమించడానికి వీలుంది.
కాబట్టి ప్రస్తుత డిఎస్సిలో ప్రకటించేటువంటి 11,062 పోస్టులు 6,500 పోస్టులు ఎస్జిటీలే ఉండేటువంటి వీలున్నట్లు ఇక్కడ ఇచ్చారు. స్కూల్ అసిస్టెంట్ ఖాళీలపై మరికొంత స్పష్టత రావాల్సి ఉందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పదోన్నతుల ద్వారా ఎస్జిటీలతో 70% వరకు భర్తీ చేస్తారు, మిగిలినటువంటి 30% నేరుగా నియామకాలు చేపడతారు. సో పదోన్నతులకు సంబంధించి న్యాయ వివాదం ఉండడంతో ఎస్ఏ పోస్టులపై ఓ నిర్ణయానికి రాలేకపోతున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. కాబట్టి 1500 నుంచి 2000 వరకు ఎస్ఏ పోస్టులు నేరుగా డిఎస్సి ద్వారా చేపట్టే వీలుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక మిగతా భాషా పండితులు, పీఈటీ, ఇతర పోస్టులు కలుపుకొని మొత్తం 11,062 పోస్టులు ఉండేటువంటి వీలు ఉందని తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ మనకు డిఎస్సికి సంబంధించి అయితే ఒక ఆర్టికల్ ఇక్కడ చూడవచ్చు. సేమ్ అప్డేట్ మనకి ఇక్కడ వెలుగు న్యూస్ పేపర్లో కూడా ఇచ్చారు. దీనిలో మనకు ఖాళీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. 11,062 పోస్టులతో మెగా డిఎస్సి ఆమోదం తెలిపినటువంటి ఆర్థిక శాఖ, ఇవాళనో రేపో నోటిఫికేషన్, ఖాళీల్లో 7,304 ఎస్జిటి పోస్టులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. పాత నోటిఫికేషన్ రద్దుకు సర్కార్ నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సేమ్ ఇక్కడ సేమ్ అప్డేట్ అయితే చూడవచ్చు. కాకపోతే ఇక్కడ మనకు ఖాళీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా దీనిలో అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మెగా డిఎస్సి టీచర్ పోస్టులు అని చెప్పేసి ఇక్కడ ఒక మనం టేబుల్ అయితే చూడవచ్చు. దీనిలో మనకు ఎస్సీఏ పోస్టులు వచ్చేసి పాత పోస్టులు 1739, కొత్త పోస్టులు 890 అయితే యాడ్ చేయబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. స్పెషల్ టీచర్స్ వచ్చేసి 220 ఉంటాయంట. మొత్తం 2849 పోస్టులు మనకి ఎస్ఏ పోస్టులు ఉండబోతున్నాయి. దీనిలో ఈ స్పెషల్ టీచర్స్ 220 అయితే ఉన్నాయి. ఇంకా మనకి ఎస్జిటి పోస్టులు కనుక చూస్తే పాత పోస్టులు వచ్చేసి 2575, కొత్త పోస్టులు 3933, మొత్తం స్పెషల్ టీచర్ వచ్చేసి 796, మొత్తం 7304 మనకి ఎస్జిటి పోస్టులు ఉండబోతున్నాయి. అదేవిధంగా పండిట్కి సంబంధించి కనుక చూసినట్లయితే పాత పోస్టులు 611, కొత్త యాడ్ చేసినటువంటి 116 అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మొత్తం 727 పోస్టులు అని చెప్పేసి చూడవచ్చు. ఇక పీఈటీ పోస్టులు కనుక చూస్తే 164 పాత పోస్టులు, ఇప్పుడు 18 పోస్టులు యాడ్ చేశారు. 182 పోస్టులకు నోటిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మొత్తం ఇక్కడ విషయంలో అయితే 11,062 పోస్టులతోటి మనకు రేపు నోటిఫికేషన్ రాబోతున్నట్లు మనకు ఈ రెండు న్యూస్ పేపర్లో సాక్షి కావచ్చు, అదేవిధంగా వెలుగు న్యూస్ పేపర్లో వీటికి సంబంధించిన ఆర్టికల్స్ అయితే చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనకు TSPSC నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. రేపు హార్టికల్చర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి సర్టిఫికేట్ల పరిశీలన అంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో 22 హార్టికల్చర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి ఈ నెల 29న సర్టిఫికేట్ల పరిశీలన ఉంటుందని మంగళవారం TSPSC అయితే ప్రకటించింది. సో దానికి సంబంధించినటువంటి అభ్యర్థుల యొక్క ఎంపిక జాబితా మనకు ఇప్పుడు ప్రజెంట్ TSPSC వెబ్సైట్లో అందుబాటులో ఉంది. సో ఆల్రెడీ దీనికి సంబంధించి మనం నిన్న ఈవినింగ్ కూడా ఒక వీడియో చేసాం. ఎవరైతే ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి మీ హాల్ టికెట్ ఉందో లేదో చెక్ చేసుకోండి. అదేవిధంగా దానికి సంబంధించి అక్కడ మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ 25,000 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అంటూ మరొక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. దేశవ్యాప్తంగా సో రాష్ట్ర వ్యాప్తంగా 25,000 పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. సో సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగాల భర్తీపై ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించాలని కోరారు. మెగా డిఎస్సితో పాటు టెట్ నిర్వహించాలని కోరారు. సో ఆల్రెడీ మనం నిన్న కూడా చూసాం, టెట్ లేకుండానే డిఎస్సి వేస్తామని చెప్పేసి అయితే ప్రకటించారు. సో టెట్ కూడా నిర్వహించాలని చెప్పేసి ఇక్కడ కోరుతున్నట్లుగా ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు 25,000 పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో నెక్స్ట్ విషయం అయితే మనిషివా మృగానివా అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. నిరుద్యోగులు చస్తున్నా పట్టించుకోలేవు. సో కేసీఆర్ నీ బిడ్డలకు మాత్రం పదవులు కట్టబెట్టినవు. వచ్చే నెల 2న మరో 6,000 ఉద్యోగాల భర్తీ, త్వరలోనే మెగా డిఎస్సి, చేవెళ్ల సభలో సీఎం రేవంత్ రెడ్డి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం దీనికి సంబంధించి ఉద్యోగానికి సంబంధించిన వార్తలు అయితే చూద్దాం. సో మరో 6,000 ఉద్యోగాలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మార్చి 2న ప్రభుత్వం మరో 6,000 ఉద్యోగాలను ఇవ్వనుందని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఇప్పటికే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇవ్వగా త్వరలోనే మెగా డిఎస్సిని ప్రకటించబోతున్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో నిరుద్యోగులకు అండగా ఉంటామని చెప్పేసి ఇక్కడ ప్రకటించినట్లయితే చూడవచ్చు. సో తమ ప్రభుత్వం ఏర్పడి కేవలం 75 రోజుల్లోనే 25,000 ఉద్యోగాలు ఇచ్చామన్నారు. సో 2 లక్షల ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. సో పారదర్శకంగా నియామకాలు చేపడుతూ నిరుద్యోగులకు మేలు చేస్తున్నామన్నారు. సోయిలేని సన్యాసి దద్దమ్మ కేసీఆర్ తన బిడ్డ నిజామాబాద్లో ఓడిపోతే కేవలం 6 నెలల్లో ఎమ్మెల్సీ చేశాడన్నారు. తన బంధువు బోయినపల్లి వినోద్ కుమార్ ఓడిపోతే ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్గా పదవి ఇచ్చాడన్నారు. సో నీళ్లు, నియామకాలు, నిధులు ట్యాగ్ లైన్ను బీఆర్ఎస్ 10 ఏళ్ల పాటు విస్మరించిందన్నారు. సో నీళ్ల పేరిట నిధులు దోచుకొని తన కుటుంబంలో నియామకాలు పూర్తి చేశారని చెప్పేసి ఇక్కడ మనం చెప్పినట్టు చూడవచ్చు. కానీ 10 ఏళ్ల పాటు ఇక్కడ పేద బిడ్డలు కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూ కష్టపడి చదివిన ఉద్యోగాలు ఇచ్చేందుకు ఆసక్తి చూపలేదు అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనం ఉద్యోగాల భర్తీకి సంబంధించిన మనకు ఏది సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి విషయాలను ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ విషయం అయితే మోసగాడి వలలో నిరుద్యోగులు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఫేక్ అపాయింట్మెంట్ ఆర్డర్లతో మోసం, నిరుద్యోగుల నుంచి రూపాయలు 2 కోట్లు వసూలు, నిందితుడిపై కేసు నమోదు అంటూ ఒక ఆర్టికల్ కూడా చూడవచ్చు. సో మోసగాని వాళ్లకు నిరుద్యోగులు చిక్కారు. ఉద్యోగాలు లేక అవస్థలు పడుతున్నటువంటి యువతీ యువకులకు ఉద్యోగాలు ఇప్పిస్తానని సుమారు 2 కోట్లు వసూళ్లకు పాల్పడిన అనంతరం ముఖం చాటేసిన ఉదాంతం మనకి ఇక్కడ కారేపల్లి మండలంలో వెలుగులోకి వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇటువంటి నమ్మకండి, నిరుద్యోగుల యొక్క ఆసరాను వాళ్ళు చూసుకొని చాలామంది ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి డబ్బులు తీసుకొని మోసం చేస్తున్నారు. సో మీరు కూడా ఇటువంటి ఎవరైనా చెప్తే వీటిని నమ్మేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. ఇక నెక్స్ట్ విషయం అయితే సింగరేణి ఉద్యోగ నియామకాలకు వయోపరిమితి పెంచాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సీఎంకు రాష్ట్ర నిరుద్యోగ సంక్షేమ సమితి వినతి అంటే ఇక్కడ చూడవచ్చు. సింగరేణిలో చేపట్టినటువంటి ఉద్యోగ నియామకాల్లో అభ్యర్థుల యొక్క వయోపరిమితిని పెంచాలని రాష్ట్ర నిరుద్యోగ సంక్షేమ సంఘం, బహుజన సంక్షేమ సంఘం, విద్యార్థి సమైక్యలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరినట్టు ఇక్కడ చూడవచ్చు. మనకి ఏదైతే 46 వరకు పెంచారు కదా TSPSC కావచ్చు ఇతర ఉద్యోగాలకు సంబంధించి, సో సింగరేణిలో కూడా ఈ 46 వరకు పెంచాలని చెప్పేసి నిన్న ఒక వినతి పత్రాన్ని సీఎంకి అందజేసినట్లు ఒక అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. సో సింగరేణికి సంబంధించి మనకు రేపు ఫుల్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. నేను దాని మీద సపరేట్ ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు క్షేత్రమితి త్రిభుజానికి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు TRT 2023 భౌతిక శాస్త్రానికి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. వీటన్నిటి నేను PDF ఫార్మాట్లో చేసి మీకు టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తున్నాను. టెలిగ్రామ్ లింక్ మనకు కామెంట్ సెక్షన్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి ఈరోజు. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి.
ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి మీకు ఒకటే దగ్గర అందిస్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి. సో మరింత ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తాం కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే లోక్పాల్ చైర్పర్సన్గా జస్టిస్ ఖన్విల్కర్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. సో సభ్యులుగా ఆరుగురి నియామకం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అవినీతి నిరోధక అంబుడ్స్మెన్ లోక్పాల్కు చైర్పర్సన్గా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ అజయ్ మాణిక్రావు ఖన్విల్కర్ను నియమించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో జ్యుడిషియల్ సభ్యులుగా మనకి హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ లింగప్ప నారాయణ స్వామి, అదేవిధంగా అలహాబాద్ హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజయ్ యాదవ్ అండ్ ప్రస్తుత లా కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి కర్ణాటక హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రితురాజ్ అవస్థితులు నియమితులు. వీళ్ళంతా జ్యుడిషియల్ సభ్యులుగా. ఇక నాన్ జ్యుడిషియల్ సభ్యులుగా చూసినట్టయితే మరొక ముగ్గురు నియమితులు కావడం జరిగింది. సో వాళ్ళు వచ్చేసి ఇక్కడ మనకు కేంద్ర ఎన్నికల సంఘం మాజీ కమిషనర్ సుశీల్ చంద్ర, పంకజ్ కుమార్, మాజీ ఐఏఎస్ అధికారి అజయ్ టిర్కీ నియమితులైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ లోక్పాల్ తొలి చైర్పర్సన్గా మనకి ఎవరు చేశారంటే పినాకి చంద్ర ఘోష్ 2019 నుంచి 2022 మధ్య ఇతను తొలి లోక్పాల్ చైర్మన్గా అయితే చేయడం జరిగింది. సో మనకు లోక్పాల్ అనేది ఎప్పుడు ఏర్పడింది అనేది కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దానికి సంబంధించి మనం ఏ సంవత్సరంలో లోక్పాల్ ఏర్పాటు చేశారు అండ్ ఇక్కడ మొదటి చైర్మన్ సంబంధించి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది కనుక సో దీన్ని కూడా మీరు ఈ చైర్పర్సన్ నేమ్ కూడా గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ చైర్పర్సన్ పేర్లు కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. క్వశ్చన్ మనం కొంచెం డిఫికల్ట్గా అడగాలనుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆరుగురు సభ్యుల యొక్క నియామకానికి సంబంధించి కూడా అడుగుతాడు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక ఇక్కడ మనం చూసినట్లయితే అంతరిక్షంలోకి భారత దూతలు వీరే అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. గగన్యాన్ వ్యోమగాములను పరిచయం చేసినటువంటి మోదీ ఈసారి కౌంటౌన్ రాకెట్ మనమే 140 కోట్ల మంది ఆంక్షలను రోదసీలోకి తీసుకువెళ్తారని ప్రధాని అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ వీళ్ళ పేర్లు గుర్తుంచుకొని మనం గగన్యాన్ ప్రాజెక్టులో భాగంగా అంతరిక్షంలోకి పంపుతున్నటువంటి నలుగురు వ్యక్తుల యొక్క పేర్లను నిన్న మోడీ గారు అయితే ప్రకటించడం జరిగింది. సో ఇక్కడ గగన్యాన్ కోసం ఎంపికైనటువంటి వ్యోమగాములు శుభాంశు శుక్లా, అదేవిధంగా ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్ అండ్ అంగద్ ప్రతాప్, అజిత్ కృష్ణలకు మంగళవారం మనకు తిరువనంతపురంలోని విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రంలో ఆస్ట్రోనాట్ వింగ్స్ పెడుతున్నటువంటి ప్రధాని మోడీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో వీళ్ళే ఆ నలుగురు వ్యక్తులు మనకు ఈ గగన్యాన్ మానవ సహిత యాత్రలో వెళ్ళేటువంటి వ్యక్తులు. వీళ్ళ పేర్లు ఇంపార్టెంట్, రానున్నటువంటి పోటీ పరీక్షలో మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మనకి ఇటీవల కాలంలో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతున్నారు కనుక సో మనకు సైన్స్ అండ్ టెక్నాలజీలో వచ్చినటువంటి కొత్త ప్రయోగాలు కావచ్చు అండ్ ఇస్రో చేపడుతున్నటువంటి ప్రయోగాలకు సంబంధించి కంపల్సరీ బిట్స్ ఉంటాయి. వీటన్నిటిని ఒక దగ్గర రాసుకుని చదివేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకా దేశంలోనే వృద్ధ ఎంపీ షఫీ కుర్రెహ్మాన్ బర్క్ కనుమూత అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే పార్లమెంట్లో అత్యంత వృద్ధ సభ్యుడు అండ్ సమాజ్వాదీ పార్టీ నేత, ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అనేది గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. షఫీ కుర్రెహ్మాన్ బర్క్ కన్నుమూయడం జరిగింది. సో కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన నిన్న చనిపోయినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇతను ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి సంబాల్ లోక్సభ నియోజకవర్గానికి ఇతను ప్రాతినిధ్యం వహిస్తున్నాడు అనమాట. ఇది గుర్తుంచుకోండి. ఇతను ప్రాతినిధ్యం వహించేటువంటి ఆ ప్లేస్ గుర్తుంచుకోండి. ఇతను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అండ్ ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అనేది గుర్తుంచుకోండి. ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే ఇతను పార్లమెంటులో అత్యంత వృద్ధ సభ్యుడు, ఎంపీ. దాంట్లో భాగంగా అంతకుముందు మనకు ఎమ్మెల్యే కూడా ఒక 2-3 టైమ్స్ చేసినట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో 2019లో మనకు రెండోసారి అయితే ఎంపీగా గెలుపొందారట ఈ సంబల్ నుంచి. ఈసారి కూడా ఇతని పేరు నామినేట్ చేశారట, కాకపోతే ఇతను చనిపోవడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ త్వరలో జీనోమ్ వ్యాలీ 2 అంటే ఇక్కడ మనం చూడవచ్చు. రూపాయలు 2000 కోట్లతో 300 ఎకరాల్లో ఏర్పాటు అంటే ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. సో వికారాబాద్, మెదక్, నల్గొండ జిల్లాలో గ్రీన్ఫీల్డ్ ఫార్మా క్లస్టర్లు. సో 10 ఫార్మా విలేజ్ల ఏర్పాటు ప్రక్రియ ఇప్పటికే మొదలైంది. సో రూపాయలు 1,00,000 కోట్ల పెట్టుబడులతో 5 లక్షల మందికి ఉద్యోగాలు బయో ఆసియా సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ పాయింట్స్ అన్ని గుర్తుంచుకోండి, నేరుగా రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో త్వరలో కొత్త లైఫ్ సైన్సెస్ పాలసీ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు. సో నోబెల్ విజేత గ్రేగ్ సెమోన్జాకు జీనోమ్ వ్యాలీ ఎక్సలెన్సీ అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఈ బయో ఆసియా సదస్సులో భాగంగా ప్రతి ఇయర్ ఈ జీనోమ్ వ్యాలీ ఎక్సలెన్స్ అవార్డుని అయితే ఇస్తారు. సో ఈసారి వచ్చేసి మనకు నోబెల్ విజేత అయినటువంటి ఈ గ్రేగ్ సెమోన్జాకు ఈ జీనోమ్ వ్యాలీ ఎక్సలెన్స్ అవార్డుని అయితే ఇచ్చారు. సో ఈ పేరు గుర్తుంచుకోండి, డైరెక్ట్గా మనకు అవార్డుకి సంబంధించి ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఏదైతే ఈ 2000 కోట్లతో 300 ఎకరాల్లో ఏర్పాటు చేయబోతున్నటువంటి జీనోమ్ వ్యాలీ 2 ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. ఆ పాయింట్స్ కూడా ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే సరికొత్త భారతానికి అంకురాలే వెన్నెముక అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ మార్చి 18 నుంచి 20 తేదీలో మహాకుంభ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో సరికొత్త భారతానికి అంకుర సంస్థలు వెన్నెముకగా నిలవగలవని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ పేర్కొన్నారు. 2047 కల్లా 35 లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మన దేశం ఎదిగే యత్నాల్లో వచ్చే అవకాశాలను ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు అందిపుచ్చుకోవాలని చెప్పేసి ఆయన పిలుపునిచ్చినట్లు ఇక్కడ జరగవచ్చు. సో దానికి సంబంధించి ఇక్కడ మహాకుంభ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఇది స్టార్టప్స్కు సంబంధించి అనమాట. ఇక్కడ చూసినట్లయితే మహాకుంభ ఎందుకంటే అంకుర ప్రపంచానికి చాలా శక్తి ఉంది. కేవలం 8 ఏళ్లలోపే 100కు పైగా యూనికార్న్ సంస్థలు అయితే రావడం జరిగింది. సో మరిన్ని ఆలోచనలు ఆ స్థాయికి చేరనున్నాయి. సో ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగాను మారనున్నాం. సో మహాకుంభులో 57 రకాల రంగాలకు చెందినటువంటి అంకుర ప్రదర్శనలు జరగనున్నాయి. అంటే ఇక్కడ అంకుర పరిశ్రమల యొక్క ప్రదర్శనల కోసం మహాకుంభ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నట్టు ఇక్కడ ఈరోజు. ఇది మనకు మార్చి 18 నుంచి 20 తేదీలో ఉండబోతున్నట్లు మనకి ఇక్కడ కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ప్రకటన చేసినట్లు ఒక అప్డేట్ చూడవచ్చు. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే 33 బాల్స్లో 100 అంటే ఇక్కడ చూడవచ్చు. T20లో Namibia batter Lofty Eaton fastest century. So ఇక్కడ చూసినట్లయితే మనకు T20 క్రికెట్లో మరో సంచలనం నమోదైంది. Namibia batter John Nicholas Lofty ఇటన్ ఈ ఫార్మాట్లో ఫాస్టెస్ట్ సెంచరీ నమోదు చేయడం జరిగింది. 33 బాల్స్లో 100 పరుగులు చేసి రికార్డు సృష్టించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో నిన్న నేపాల్తో జరిగినటువంటి మ్యాచ్లో ఇతను ఈ రికార్డు సాధించినట్లు ఒక అప్డేట్ జరగవచ్చు. మొత్తం టోటల్గా 33 బాల్స్లో 100 పరుగులు చేసినటువంటి క్రికెటర్గా ఇతను రికార్డు సృష్టించినట్లు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే మహాలక్ష్మి గృహ జ్యోతి మార్గదర్శకాలు ఇవే అంటూ జరగవచ్చు. సో నిన్న మనకు ఈ రెండు స్కీమ్స్ను తెలంగాణ ప్రభుత్వం అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకు వాటికి సంబంధించి జీవో అయితే జారీ చేసింది. ఈ పాయింట్స్ అన్ని మనకు గుర్తుండాలి. రానున్నటువంటి పోటీ పరీక్షలో ఇవి అడగడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఒకసారి దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చదివేటువంటి ప్రయత్నం చేయండి. నేను ఈ తెలంగాణలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ తీసుకొచ్చినటువంటి స్కీమ్స్కి సంబంధించి నేను ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. అది కావాలనుకున్న వారు వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. సో దాంట్లో వీటి గురించి మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి చూసినట్లయితే ఈ వీక్లో వచ్చినటువంటి సో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2024 ఫిబ్రవరి 26న ఢిల్లీలో ఉన్నటువంటి భారత మండపంలో భారత్ టెక్స్ 2024 ప్రారంభించారు. సో ప్రపంచం నుంచి వచ్చేటువంటి ఫ్యాషన్లపై ఆధారపడకుండా భారత్ జౌలి వస్త్ర రంగమే ఇతర దేశాలకు కొత్త ఫ్యాషన్లు పరిచయం చేసే స్థాయికి ఎదగాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపునిచ్చిన రోజు ఫిబ్రవరి 29 వరకు ఈ ప్రదర్శన కొనసాగుతుంది. గుర్తుంచుకోండి. సో ఇదేంటిది, భారత్ టెక్స్ ఎక్కడ ప్రారంభించారని చెప్పేసి అంటారు. ఢిల్లీలో భారత మండపంలో రీసెంట్గా మనకు మోడీ గారు దీన్ని ప్రారంభించడం. ఇది ఏంటంటే మనకు భారతీయ జౌలి వస్త్ర రంగాలకు సంబంధించినటువంటి వాటిని ఇది ప్రోత్సహించే ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. కానీ next most important current affair ఇది. సో ఇక్కడ కేంద్ర గణాంకాల శాఖ 2022 ఆగస్టు నుంచి 23 జూలై వరకు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో కుటుంబ నెలవారీ తలసరి వినియోగ వ్యయం సంబంధించి ఒక సర్వే అయితే నిర్వహించింది. సో దాన్ని మనం కుటుంబ వినియోగ వ్యయ సర్వే 2023 పేరుతో నిన్న రిలీజ్ చేయడం జరిగింది అనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ సర్వే. సో దీని ప్రకారం గ్రామీణ కుటుంబాల యొక్క నెలసరి వ్యయం సిక్కిం అనేటువంటిది అత్యధికంగా ఉందంట, 7,731 తోటి మొదటి స్థానంలో ఉండగా ఛత్తీస్గఢ్ అనేటువంటిది 2,466 రూపాయలతోటి చివరి స్థానంలో ఉంది. సో టోటల్గా మనకు గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి కనుక చూసినప్పుడు వినియోగ వ్యయం, నెలసారి వినియోగ వ్యయంలో అత్యధికంగా వినియోగం చేస్తున్నటువంటి రాష్ట్రం సిక్కిం, తక్కువ వచ్చేసి ఛత్తీస్గఢ్. సో పట్టణాల పరంగా చూసినప్పుడు చండీగఢ్ అనేటువంటి మొదటి స్థానంలో ఉంది. పట్టణాల సంఖ్య పరంగా చూసినప్పుడు మనకు పట్టణాలలో ఉండేటువంటి వాటిని చూసినప్పుడు అత్యధికంగా నెలసరి వ్యయం అనేటువంటిది ఇక్కడ ఏ రాష్ట్రం చేస్తుందంటే మనకు చండీగఢ్. ఇక పట్టణ ప్రాంతాల్లో నెలవారీగా కుటుంబాలు చేసేటువంటి తలసరి వ్యయానికి సంబంధించి దక్షిణాది రాష్ట్రాల్లో తెలంగాణ తొలి స్థానం ఉంది. సో దక్షిణాది రాష్ట్రాలను కనుక తీసుకుంటే దాంట్లో మనం పట్టణాల వారీగా తీసుకుంటే తెలంగాణ ఫస్ట్ ప్లేస్లో ఉంది, ఏపీ అనేది చివరి స్థానానికి పరిమితమైంది. ఇక తెలంగాణ పట్టణాల్లో నెలకు మనం చూసినట్లయితే ఇక్కడ 8,158 రూపాయలు అయితే ఖర్చు చేస్తున్నారట. మన తర్వాత కర్ణాటక, తర్వాత తమిళనాడు, కేరళ అయితే ఉంది. సో ఏపీ వచ్చేసి నెక్స్ట్ పొజిషన్లో ఉండడం జరిగింది. సో అదే గ్రామీణ ప్రాంతాల్లో కనుక చూసినట్లయితే ఇది దక్షిణాది భాగంలో సో కేరళ అనేటువంటిది ఫస్ట్ ప్లేస్లో ఉంది, తమిళనాడు సెకండ్ ప్లేస్, ఏపీ థర్డ్ ప్లేస్లో ఉంది, తెలంగాణ అనేది ఫోర్త్ ప్లేస్లో ఉంది. సో ఈ డేటా అంతా మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ డేటా, మనకు కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా రిలీజ్ చేసిన డేటా కనుక అడగడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో ఈరోజు మీకు చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.